హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇక్కడైతే నేను ఒకటి ఫ్రై చేస్తున్నా. ఏం ఫ్రై అనుకుంటున్నారా? బొరుగులు చేస్తున్నా అండి, ఉగ్గాని చేస్తున్నాను అనమాట టిఫిన్ కోసము. టిఫిన్ చేస్తామని ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నా. మా చిన్న అబ్బాయి అయితే అసలు కారమే తినడు అనమాట. అందుకే నేను కారం చాలా తక్కువగా వేస్తాను నేను చేసే కర్రీస్లో. అంటే మేము తినడం కూడా తక్కువే తింటాం కారము. అందుకే పచ్చిమిర్చి పేస్టు అల్లము వేసేసి మిక్సీ పట్టుకొని వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ కూడా ఉంది బొరుగుల ఉగ్గాని, ఎవరైనా చూడకుంటే చూడండి. ఇది రాయలసీమ బొరుగుల ఉగ్గాని అంటారనమాట. మేమైతే ఉగ్గాని అంటాం, కొంతమంది బొరుగులు అంటారు, అలా అంటారు. ఇవి దీంట్లో రెండు రకాలు ఉంటాయండి, ఎంతమందికి తెలుసు. మామూలుగా అయితే అనంతపూర్ సైడ్ అయితే కొంచెం ఊక అలా పట్టుకుంటానే పగిలిపోయేలాగా వస్తాయి బొరుగులు. ఇక్కడైతే కొంచెం బియ్యం బొరుగులని కొంచెం గట్టిగా పొడవుగా ఉంటాయి అన్నమాట కర్నూలు సైడు. నాకైతే అనంతపూర్ సైడ్ బొరుగులు అంటేనే చాలా ఇష్టం. ఊకే అలా వాటర్లో నానేస్తానే తొందరగా ఉగ్గాని చేయొచ్చు. ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ పైననే నానపెడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది ఉగ్గాని, లేదంటే బాగుండదు, మింగడు కూడా పడదు. నేనైతే 2 వాటర్లలో కడిగానండి. ఎందుకో తెలుసు, బట్టీలో కొంచెం ఇసుకిసుక అనిపించింది. ఉత్తవి కొంచెం నోట్లో వేసుకుంటే అప్పుడే ఫ్రెష్గా ఉన్నాయి, కానీ బట్టి వాళ్ళు ఇంటి దగ్గరకు వస్తారు మనకు అమ్మడానికి. నేను అందుకే 2 గిన్నెల్లో, ఒక గిన్నెలో నానబెట్టి తర్వాత ఇంకో గిన్నెలో తీసి కూడా ఇలా వేసేసాను అనమాట ఉగ్గాని. బొరుగులు మరి పప్పుల పొడి కూడా వేసి కలిపాను అనమాట. ప్రాసెస్ అయితే నేనేం చెప్పలేదన్నమాట. మరి ఒకవేళ కావాలంటే మన ఛానల్లో ఉంది రాయలసీమ ఉగ్గాని అని చూడండి. బొరుగుల తిరువాత అని ఉంటుంది. ఉగ్గాని అంటే చాలా ఫేమస్, ఇష్టం లేని వాళ్ళు ఉండరు నిజంగా. రాయలసీమలో చాలా ఇష్టంగా తింటారు. కొంతమందికి అసలు తెలియదంట, కొంతమంది ఏదో బొరుగుల ఉప్మా అంటారంట. అంటే నేను లైవ్ చేసేటప్పుడు కొంతమంది ఛానల్లో కూడా పెట్టారు కామెంట్స్, ఈ రాయలసీమ ఉగ్గాని వీడియోకి బొరుగుల ఉప్మా అంటాం అక్క అని. ఎవరిష్టం వాళ్ళది, అటు సైడ్ ఎలా పిలిస్తే అలా పిలుస్తారు. ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు కట్ చేస్తున్నాను అనమాట కత్తెరతో. మనకి శ్రీలత అమ్మ కిచెన్ ఛానల్ ఉందన్నమాట. ఆ అమ్మ ఇలా కత్తెరతో కట్ చేసింది, చాలా ఈజీ అని చెప్పింది. నేను పిల్లలు స్కూల్కి టైం అవుతుంది, వాళ్ళు రెడీ అయ్యారనమాట. ఇంకా పిల్లలు బయట ఆటో కోసం నిలబడి ఉంటారు. నేను లోపల వంట చేస్తుంటే ఇంకా వాళ్ళకి పాపం మాట్లాడినట్లు ఉండదని నేను బయట కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ కట్ చేస్తున్నాను అనమాట పిల్లలతో. మా పెద్దోడు కూడా ఒక 2 కట్ చేసి వెళ్ళాలండి, ఆటో వచ్చేంత వరకు ఉన్నాడు. రసం పెడుతున్నా, ఒక సిస్టర్ రసం అడిగింది, రసం ఎలా చేస్తావు సిస్టర్ అని, అందుకే చెప్తున్నాను. టమాటాలు ఫస్ట్ ఉడకబెట్టేసి ఇలా మెత్తగా స్మాష్ చేసేసి కొంచెం పసుపు, ధనియాల పొడి, ఉప్పు, రసం పొడి వేస్తాను నేను. ఎంటీఆర్ రసం పొడి వేస్తాను నేను, కారం వెయ్యను. ఒకవేళ రసం పొడి లేకుంటే కారం పొడి వేస్తాను అనమాట. మా వదిన కూడా ఒక రసం పౌడర్ తయారు చేసి ఇచ్చిందనమాట. అది కూడా చాలా బాగుంది. అది కూడా కొంచెం వేస్తా. ఎంటీఆర్ రసం పొడి వేసినామంటే కారం అవసరం లేదు. కొంచెం బెల్లం పొడి కూడా వేసాను. ధనియాల పొడి, ఉప్పు, కారం, ఎంటీఆర్ రసం పొడి, బెల్లం వేసాను, కొత్తిమీర వేసాను. బాగా ఉడికిచ్చేసి తర్వాత పెట్టాను. ఇంకా ఇది కూడా ఇంతనే చెప్పాను, ప్రాసెస్ ఏం చూపించలేదు. కాకరకాయలకైతే కొంచెం సాల్ట్ వేసేసి అలా ఒక ప్లేట్లో పెట్టేసేయాలి కొద్దిసేపు. దాంట్లో ఇలా రసం వస్తుంది అనమాట. కొంచెం చేదు తగ్గిపోతుంది. పిల్లలు కూడా తింటారనమాట ఇలా చేస్తే, అందుకే ఇలా చేశాను. ఈ కాకరకాయలు చూస్తుంటే ఒకటి గుర్తొచ్చింది నాకు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా పెద్దమ్మ ఇలా రసం పిండి ఒకటి వైట్ గాజు గ్లాస్లో వేసి మా పెదనాన్నకి ఇయ్యి అని చెప్పేదనమాట. అయితే మా పెదనాన్న ఎలా తాగుతాడబ్బా అనుకుంటుంటే టక్కని మంచినీళ్ళు తాగినట్లు అలా తాగేసి ఇచ్చేసేవాడు గ్లాసు. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తాగితే చాలా మంచిదంట కదా, నిజమేనా? అంటే చేదు కాబట్టి కంట్రోల్ చేస్తుంది అని అదైతే నిజమే, నేను కూడా నమ్ముతా. కంట్రోల్ చేస్తుందంట కదా. అలా కాకరకాయ జ్యూస్ అదే పనిగా పట్టుకొని తాగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా కాకరకాయ ఫ్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది కాకరకాయ ఫ్రై అయితే. మెత్తగా బాగా తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేశాను. కాకరకాయ ఫ్రై అంటే చాలా ఆయిల్ వేయాలి కదా. ఇలా సాల్ట్ వేసి పిండినాక మనకి సగం మగ్గిపోయినట్లు అవుతాయి అన్నమాట. తొందరగా మగ్గిపోతాయి. కొంచెమే ఆయిల్ వేసాను, తొందరగా మగ్గిపోయింది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నేను చిన్నగా ఆనియన్స్ 2 కట్ చేసి ఇలా మధ్యలో వేసానండి. అంటే ఆయిల్ తక్కువ వేస్తున్నా కాబట్టి ఇలా ఫ్రై చేశాను అనమాట. కొంచెం ఆయిల్ తక్కువ వాడితేనే మేలు కదా. చిన్న మనం తినే టిఫిన్ తింటాం కదా స్పూన్, అలాంటి స్పూన్తో ఒక రెండే స్పూన్లు వేసా ఆయిల్. మళ్ళీ ఫ్రై చేసా, బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఫ్రై అయిపోయినాక పసుపు వేసాను. సాల్ట్ ఆల్రెడీ మనము దాంట్లో వేసుకుంటాం కదా కాకరకాయలు నానబెట్టినప్పుడు ఇలా పిండడానికి, అప్పుడే వేసుకున్నాం కాబట్టి కొంచెం పప్పులు, ఎల్లిపాయలు, కారం, ధనియాల పొడి మిక్సీ పట్ట. పప్పుల ప్లేస్లో కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి లేదు ఫ్రెండ్స్, అందుకే నేను పప్పులు వేసానండి. ఇంకా ఇలా ఫ్రై చేసుకోవడమే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.